మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఐదు యొక్క ప్రత్యేకత, పంచభూతాలు, పంచేంద్రియాలు తెలుసుకుందాం. భూమి కళ్ళు, నీరు ముక్కు, వాయువు చెవులు, అగ్ని సూర్యుడు, నాలుక ఆకాశం చర్మం. పంచభూతాలు, పంచలోహాలు, పాలు పంచమృతాలు, పంచలోహాలు, పాలు బంగారం, పెరుగు వెండి, నెయ్యి రాగి, తేనె సీసం, పంచదార తరంగం, పంచపక్షాలు, పంచోపచారం అన్నమాట. పక్షములు స్నానం, భోజనం పూజ, చోప్యం నైవేద్యం, లేహం ప్రదక్షిణం, పానీయం నమస్కారం. శనివారం నాడు కొనకూడనివి, చేయకూడనివి చెప్తాను. నల్ల మినుములు, నల్ల మినపప్పును కొని ఇంటికి తీసుకొని రావద్దు. ఇంకొకటి, నలుపు బట్టలు, నలుపు వస్తువులు కొనరాదు. ఇనుము లేదా ఇనుము వస్తువులు కొనరాదు. ఇంకా ఉప్పు ఇంటికి తీసుకొని రావద్దు. బొగ్గులను కొనకూడదు. చెప్పులు కొనడం నివారించాలి. నువ్వుల నూనె, ఆవ నూనెని ఇంటికి తీసుకురావద్దు. శనివారం రోజు ఇవేవి కొనరాని వస్తువులు కొని ఇంటికి తీసుకొని రావద్దు. ఓకేనా? మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.